లోతు యొక్క అవిధేయత యొక్క ఫలితమే లోతు యొక్క భార్య ఉప్పు స్తంభముగా మార్చబడింది. రెండోది, దేవుడు అన్నాడు ఎక్కడో పర్వతానికి దూరంగా తీసుకొని వెళ్ళిపోతానంటే లోతు మరలా బ్రతిమలాడుతున్నాడు, అయ్యా మేము అక్కడికి వచ్చేసరికి మేము నాశనం అయిపోతామేమో అని చెప్పేసి ఈ చిన్న కొండ, ఈ సోయరు ఇక్కడ చాలు అని చెప్పి రెండోసారి అవిధేయత. హల్లెలూయా. అవిధేయతకు న్యాయమైనటువంటి శిక్ష అనేటటువంటి ఉంటుంది. దయచేసి జాగ్రత్తగా ఆలోచించే. డైరెక్ట్గా నీ దగ్గరికి దేవుని యొక్క వాక్యం వచ్చినప్పుడు నీవు వాటి విషయంలో అవిధేయత కనపరిస్తే గనక దానికి న్యాయమైన శిక్షను మనం భరించవలసిందే. ఎప్పుడైతే రెండవ అవిధేయత చూచి సోయరు పర్వతాన్ని, ఆ చిన్న పర్వతాన్ని ఎన్నుకున్నాడో, ఆ రెండో అవిధేయతను బట్టి ఏమైందంటే తన యొక్క తండ్రితో పాపం చేయాలనే ఆలోచన తలంపులు ఇచ్చేస్తున్నాడు. టోటల్లీ ఇది లోతు యొక్క అవిధేయత. చాలా జాగ్రత్త.